దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. నీ నోటి వెంట, నీ నోటి ద్వారా పనికి మాలిన మాటలు మాట్లాడొద్దు. నీవున్న ఈ ప్రాంతంలో స్థాయికి ఎదిగిన వాడుగా ఉండాలి. దుగ్గిరాల గ్రామస్తులందరూ దేవుడు ఆశీర్వదించాలి. నోరు తెరిచి ప్రార్థన చేయండి. మన ప్రార్థన దేవుడు వింటాడు. ఆ పని వారికి తోడై ఉన్న దేవుడు మనం కూడా తోడుగా. అది యూదా ప్రధానంలో ప్రాముఖ్యమైనటువంటి గ్రామంగా మన గ్రామం. గొర్రెలు కాచుకునే కాపర్లు కదయ్యా, వాడికి మేపుకోవడం కాచుకోవడం తప్ప ఇంకేమనుకున్నారు. ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఎమ్మెల్యే గారు మన మధ్యకి వచ్చారు సంతోషంతో. వారు రావడం ఆనందం, వారు రావడం మాకు కూడా సంతోషం అన్నవాడు ఒకసారి చేతి దేవుని స్తోత్రం చెప్పండి. అందరూ వందనాలు చెప్పండి. ఎమ్మెల్యే గారికి వందనాలు. చాలా అయ్యా అంటే
Happy happy Christmas. Merry Merry Christmas. Happy happy Christmas. Happy happy Christmas. Happy happy Christmas. Happy happy Christmas.
నాన్న నాన్న ఫోటో తీయండి రా. చాలా సంతోషం. గ్రామం లేకుండా నేను ఎప్పుడు చెప్తాను ఎమ్మెల్యే గారి గురించి. ఆ దినవృత్తాంతాలు గ్రంథంలో యెహోషాపాతు నేను చెప్తాను. ఆ యెహోష రాజైన యెహోషాపాతు ప్రజల మధ్యకి వెళ్ళాడు. రాజే కానీ యూదా రాజైన యెహోషాపాతు ప్రజల మధ్యకి వెళ్ళాడు. ఎప్పుడు రాజు ఆ సింహాసనం మీద కూర్చోలేడు. ఆయన తెల్లవారిందంటే ప్రజల మధ్యకు పాలనన్నట్టు వెళ్ళేవాడు. ఎమ్మెల్యే గారు కూడా, మన ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే గారు కూడా తెల్లవారిందంటే ఎనిమిది దాటింది ఇంట్లో ఉండటం. చాలాసార్లు నేను వెళ్ళాను, మూడు సార్లు వెళ్ళాను నేను. వెంకటేశ్వర వచ్చాడా ఇప్పుడు రాలేదా? వెంకటేశ్వర వెళ్ళాను, నేను వచ్చాను కదండి రెండు సార్లు. నవీన్ నీతో ఒకసారి వచ్చా. రంగారావు గారు ఎక్కడ? ఒకసారి అయ్యా తప్పని ఎక్కడ ఎక్కడ దొరికారండి నాకు, ఎక్కడ దొరికారండి బాబు, నేను అక్కడ వచ్చాను, ఇంటి వెళ్ళిపోయేవాడు. ఆ ప్రజల వద్దకు పాలన, చక్కటి పరిపాలన, చాలా చక్కటి మంచి మనసు అండి. నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే మా కుర్రవాళ్ళు కూడా చెప్తాను, మా ఎమ్మెల్యే గారు కూడా, రాము గారు కూడా చెప్తాను, నేనంటే మంచి ప్రేమండి, చాలా అభిమానం, మంచి మనసు అండి. ఇది నిజమని వాస్తవని ఆయన గ్రహిస్తే అది కాకపోయినా కూడా ఆయన సహాయ సహాయ సహాయం చేస్తాడు, సహాయపడతానని చెప్ప చెప్తాను. ఇప్పుడు కూడా మా అమ్మగారు కూడా చెప్తాను. అమ్మగారు నేను బాగా ఇష్టం. వారు మన మన మధ్యకు వచ్చారు. వారు ఏ మైక్ కాదు, వేరే మైక్ కావాలి మీకు మాట్లాడతారు. ఇచ్చారా? వారు కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మాట్లాడతారు. ఏమి ఎమ్మెల్యే నాకు తెలిసి ఎక్కువ మాట్లాడరు, మాట్లాడితే మంచిది అన్నవాడు చేయండి, స్తోత్రం చెప్పండి. చాలాసేపు మాట్లాడదాం. తల్లి గారు పుష్కలమ్మ గారు మరి చర్చి మెంబర్, పాక ఉన్నప్పుడు, ఆ తాతయ్య పాక ఉన్నప్పుడు, రేకృష్ణుడు ఉన్నప్పుడు మంచి.
ఈరోజు క్రిస్మస్ పండుగ శుభ సందర్భంలో హోసన్న ప్రార్థనా మందిరం వ్యవస్థాపకులు పెద్దలు గౌరవనీయులు దైవ సమానులు కృపాదానం గారి యొక్క అధ్యక్షతన మరి మీరందరూ కూడా ఇక్కడ ఒక నమ్మికతో, ఒక సిద్ధాంతంతో శాంతిని, ప్రేమని, సమాధానం కొరకు ప్రతి వారు కృషి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నాతోటి పనిచేసేటువంటి కొంతమంది మా నాయకులు కూడా మీ చర్చిలో మీతో పాటు మరి భాగస్వాములై అటు దేవుని యొక్క పరిచర్య చేయటం, దాంతోపాటు రాజకీయంగా, సాంఘికంగా ఎవరైతే అణిచివేయబడతారో వాళ్ళ కోసం పాటుపడుతున్నటువంటి మరి కొప్పాక నుంచి ఉన్నటువంటి రంగారావు గారు కావచ్చు, మన ఎక్స్ఎంపీపీ బక్కయ్య గారు, అలాగే మరి ఈరోజు మేకల రవి గారు, నవీన్ గారు, మరి ముఖ్యంగా ఏలూరు మండల పార్టీ అధ్యక్షులు నాగరాజు గారు, వీళ్ళంతా కూడా దేవుని బిడ్డలు. దేవుని యొక్క బిడ్డలంటే నమ్మికస్తులు. ఆ దేవుని నమ్ముకుని మీ మతం ద్వారా ఒక పక్క సంఘ సేవ చేస్తూ, రెండో ప్రక్కన ఆధ్యాత్మికంగా కూడా యేసుక్రీస్తు నామంని స్మరిస్తూ ఉన్నారు. మరి మా గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క చర్చిని నిర్వహించటం, అది శాంతియుతంగా నిర్వహించటం, ఒక్కొక్కసారి మరి ఏదో ఒక పండుగ జరుగుతుందేమో అనే విధంగా మీరు కూటములు పెడుతుంటే మరి మా అందరికీ కూడా మా ప్రాంతం గురించి కానీ మా ఊరు గురించి కానీ మీరు ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మరి ఇక్కడ ఇంత చర్చిని నిర్మాణం చేసి కష్టపడి మరి మా ప్రజలందరికీ కూడా బోల్డంత ధైర్యాన్ని, శక్తిని మీరు మీ ప్రార్థన ద్వారా, మీ నోటు వాక్ ద్వారా అనేక మందికి మీరు ఆదర్శప్రాయులుగా మారినందుకు మరి ప్రత్యేకంగా వందనాలు తెలియజేసుకున్న శిరస్సు వంచి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మీ మనిషిగా, మీ బిడ్డగా తప్పనిసరిగా మరి మీకే కాదు నాకు సహాయం నేను చెప్పినప్పుడు ఇందాక నాకు సహాయం చేసిన వాళ్ళ గురించే చెప్పాను. నాకు సహాయం చేయనటువంటి వాళ్ళు కూడా మీ శిష్యులు ఉన్నారు. వాళ్ళకు కూడా సహాయం చేస్తాం మేము. వాళ్ళకు కూడా మీ ద్వారా, మీ మాట ద్వారా వాళ్ళ కుటుంబాలకు కూడా కష్టం వస్తే మేము ఉన్నామని చెప్పి మా యొక్క ఆపన్న హస్తాన్ని అందిస్తామని చెప్పి మరి యేసు ప్రభు సాక్షిగా మీ దగ్గర వాగ్దానం చేస్తున్నాం.
స్త్రీలు స్త్రీలే పురుషులు స్తోత్రం చెల్లిస్తున్నానయ్యా. మా ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. దేవ, ఈరోజు క్రిస్మస్ పండుగ పర్వదినాన మీ ప్రియమైనటువంటి పిల్లలను పలకరించాలని, ప్రేమతో దర్శించాలని దేవా హృదయపూర్వకంగా కేక్ తీసుకొచ్చి కట్ చేసి క్రిస్మస్ శుభాలు తెలియజేశారు. దేవా, ఈ ప్రార్థన మందిరంలో జరుగుతున్న కార్యక్రమాలు ఒక్కొక్కటిగా తండ్రి చక్కగా వివరించారు నాయన. క్రైస్తవ జీవితంలో లోకంలో ప్రేమ, సహనం, శాంతి, సమాధానం వీటన్నింటినీ కలుపుకొని ఐక్యతతో సాగిపోవాలని చక్కటి ఉపదేశాలు కూడా ప్రియుడిచ్చారయ్యా. వారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీరు ఇచ్చినటువంటి ఆధిక్యత కొరకు వందనాలు తండ్రి. ఈ విధంగా సంవత్సరాలు జరుగుతుండగా ఒక ఉన్నతమైనటువంటి ఆధిక్యత రావాలి, ఉన్నత శిఖరాలు ఎక్కాలి తండ్రి. రాబోయే రోజుల్లో మంత్రిగా మేము చూడాలయ్యా, మంత్రిగా మేము చూడాలని ఆయన, మంత్రిగా ఒక పదవిని వారు పొందాలి తండ్రి. అట్టి కృప మీ దాసుని మీ దా మీ బిడ్డకి మీరు ఇచ్చి, ఇది చిన్న గ్రామం అయినప్పటికీ తండ్రి ఈ గ్రామంలో ఒక జ్యోతి ప్రకాశించుచుండగా ఆ వెలుగుకు అనేక మంది ఆకర్షితులు కావడానికి సహాయం చేయమని, అనేక మందికి సహాయం చేసే వ్యక్తిగా ఈ ప్రాంతంలో మీరు నిరూపించడానికి స్తోత్రం అయినా. ఈ దెందులూరు నియోజకవర్గంలో మరొకసారి విజయ సంకేతం, విజయ పతాకం ఎగరవేయబోతున్నందుకై, మినిస్టర్గా మేము చూడబోతున్నందుకై స్తోత్రం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని దీవెన ఆశీర్వాదాలు ప్రియుడు ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ, వారి నియోజకవర్గంలో వర్గంలో ఉన్న ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి నిండైన దీవెన ఆశీర్వాదాలు ఆయన కలుగు చేయునుగాక. ఆమేన్.
హల్లెలూయా. బలో క్రీస్తు మహారాజుకే, క్రీస్తు మహారాజుకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభువుకే.